ఈరోజు విశేషం ఏంటంటే ఏఐటియుసి సిపిఐ మాజీ రాష్ట్ర నాయకులు మరియు అదేవిధంగా కొత్తగూడెం మున్సిపాలిటీ మొట్టమొదటి చైర్పర్సన్ శ్రీ బరిగెల సాయి గారి 72వ జయంతికి శుభాకాంక్షలు తెలుపుతూ వారి యొక్క ఇంటి యొక్క ఆవరణలో ఈ రోజున మొక్కని నాటుతున్నారండి. బరిగెల సాయి గారు మంచి పేరుగాంచినటువంటి మహానాయకులు, సిపిఐ నాయకులు. వారి యొక్క గుర్తుగా ఈ రోజున ప్రకృతి హరితదీక్షలో భాగంగా మీ చేత నేను ఈ యొక్క మొక్క నాటించినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నా పేరు కొట్టూరు నురువి రాజశేఖర్, ప్రకృతి హరితదీక్ష గ్రీన్ మోటార్ వెహికల్ గార్డెన్ వ్యవస్థాపకుని, సింగరేణియన్, భద్రాద్రి కొత్తగూడెం. క్రితంలో కూడా ఒక 2 సంవత్సరాల క్రితం 70వ బరిగెల సాయిలు గారి 70వ జయంతికి నేను జీడి మామిడి గింజని కొత్తగూడెంలో సెంట్రల్ మెయిన్ వర్క్ షాప్ దగ్గర నాటానండి. ఆ గింజ ఇప్పుడు అది నాటుకొని మనంత ఎత్తు చెట్టు అయినది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి మహానాయకుడి యొక్క జయంతికి మొక్కలు నాటము, మొక్కల్ని బహుమతిగా అందించటము, మొక్కల్ని నాటించటము సంతోషిస్తున్నాను. నమస్తే.